SSVGR న్యూస్కి స్వాగతం.
శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి దేవస్థానము, వెంకటగిరి టౌన్ మరియు మండలం, తిరుపతి జిల్లా. భక్తులకు విజ్ఞప్తి. భక్తుల కోరికలు తీర్చి కల్పవల్లిగా వెలసియున్న శ్రీ పోలేరమ్మ తల్లికి రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులైన శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి సూచనలతో వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులైన శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో శ్రీ పోలేరమ్మ అమ్మవారి వైభవమునకు తగినట్లుగా బంగారు పాదములు 1300 గ్రాముల బంగారంతో సుమారు కోటి రూపాయలతో దాతల సహకారంతో తయారు చేయించి జాతర 2024 సందర్భంగా శ్రీ పోలేరమ్మ అమ్మవారికి అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించుటకు సంకల్పించడం జరిగింది. బంగారు పాదముల తయారీకి కావలసిన బంగారము, నగదును ఇవ్వదలిచిన భక్తులు దేవస్థాన కార్యాలయమునందు ఇచ్చి రసీదు పొందగలరు. కావున భక్తులందరూ మీ వంతు సహాయ సహకారములు అందించి శ్రీ పోలేరమ్మ అమ్మవారి శుభాశీస్సులు పొందగలరని కోరుచున్నాము. ఇట్లు అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి, కార్యనిర్వహణాధికారి మరియు వెంకటగిరి పుర ప్రజలు.
శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సుల కొరకు నేను కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ఇక్కడికి రావడం జరిగింది. అనేక మంది శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, అలాగే మాజీ పార్లమెంటు సభ్యులు, శాసనసభ్యులు చాలామంది కూడా ఇవాళ వాళ్ళు వ్యక్తిగతంగా కూడా వచ్చి స్వామివారి దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ ఆ దేవదేవుని మేము ప్రార్థించేది, ఈ రాష్ట్రానికి సంపూర్ణమైన సహాయ సహకారాలు ముఖ్యమంత్రి గారికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఆయన ఆశీస్సులు కావాలి. ఆ విధంగా మీరు కూడా ఆశీర్వదించండి అని చెప్పి స్వామివారిని కోరుకోవడం జరిగింది. ప్రకృతి వైపరీత్యాల వల్ల ఇవాళ రాష్ట్రం ఒక భాగం అంతా కూడా అతలాకుతలమై కనీసం 10 రోజుల పాటు ఆహారం నిలువ నీడలేని పరిస్థితుల్లో ప్రజలు చాలామంది, కోట్లాది మంది నిలిచిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారి పట్టుదల, కృషి, వారితోటి అనేక మంది ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ సమన్వయంతో పార్టీలు, పార్టీ నాయకత్వాలు కూడా కలిసి పనిచేశాయి. ఇవాళ ఒక మంచి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో తీసుకురావడం జరిగింది. భగవంతుని యొక్క ఆశీస్సులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న అందరి తెలుగు వాళ్ళకి, అలాగే ఈ దేశంలో ఉన్న తెలుగు వాళ్ళందరికీ, ఈ దేశ ప్రధానమంత్రి గారికి, అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలకు కూడా సుఖ సంతోషాలని, సౌఖ్యాలని ప్రసాదించాలని, ప్రకృతి వైపరీత్యాల వల్ల ఏ ప్రాంతం నష్టపోకూడదని చెప్పి భగవంతుని ఆశీస్సులు కావాలని కోరుకోవడం జరిగింది.